అదేంటి ఎగ్ బిర్యానీ ప్రాసెస్ సగమే చెప్పేసి ఆపేసాను అనుకుంటున్నారా? కాదు, ఈ వీడియోలో అయితే చెప్తున్నా చూసేయండి. అలా ఎగ్స్ అయితే దమ్ పెట్టించుకున్న తర్వాత ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ముందుగా మనం అది ఏదైతే హాఫ్ బాయిల్ చేసి పెట్టుకుంటామో బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ ఏది ఉంటే అది చేసుకోవచ్చు. నాకు బాస్మతి కంటే నార్మల్గా ఉండే రైస్తోనే ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది, ఎందుకంటే అవి కొంచెం చప్పగా అన్నట్టుగా నాకు ఉంటుంది అనమాట. సో దాని మీద అయితే ఎగ్స్ మనం ఏదైతే దమ్ పట్టించుకున్నామో కొంచెం కొంచెంగా చికెన్ బిర్యానీ లాగే వేసేసుకొని చేసేసుకోవడమని చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు, ఇంట్లో ఎప్పుడు చికెనే కాకుండా ఇలా ఎగ్ దమ్ బిర్యానీ కూడా టేస్టీగా ఉంటుంది. నిజంగా నాకైతే స్పెషల్గా నాకు నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. నెక్స్ట్ అయితే సాటర్డే అనేసి ఈ రోజే మొత్తం ఫినిష్ అయితే చేసాము. ఫ్రైడే రోజు నైట్ అయితే అలా చేసుకున్నాం. అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను, ఇంకా డైలీ మా ఇంట్లో అయితే రోటీ ఇంకా కర్రీ అవే ఉంటాయి. సో ఫైనల్గా ఇదే అనమాట. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఇంకా చేసుకొని తింటే ఇంకా ఎమ్మీగా ఉంటుంది. సో అది అనమాట వీడియో. ఇంకా నచ్చింది కదా వీడియో అయితే, సో నెక్స్ట్ వీడియోస్ కూడా చూస్తూ.